Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అయితే అక్టోబర్ పెన్షన్లపై ఈ శుభవార్త అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే విడుదల చేశారు. అయితే ఈ నాలుగు ప్రూఫ్స్ అనేది మీరు ఇక్కడికి వెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఇచ్చిన తర్వాత మీ ఇళ్లకు అధికారులు అనేవి ఈ తేదీన అయితే వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని సో వారి యొక్క పెన్షన్లు, అంటే గత ప్రభుత్వం ఎండింగ్లో మనకు ఎలక్షన్స్ ముందు అప్లై చేసుకొని వారి యొక్క పెన్షన్స్ అనేవి కొంతమందివి ఆగిపోయినాయండి. సో వారికి పెన్షన్ అనేది రాలేదు. సో మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎవరైతే మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే వచ్చింది. సో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే విడుదల చేశారండి. అయితే అక్టోబర్ ఒకటవ తేదీ నుండి, అయితే మనకు అక్టోబర్ ఒకటవ తేదీన నార్మల్గా పెన్షన్ అయితే ఇస్తారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్. మనకు అక్టోబర్ రెండో తేదీ నుండి మనకు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మనము గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళే మనము అప్లై అయితే చేసుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. అయితే మనము ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మనము ఈ నాలుగు ప్రూఫ్స్ అనేది కంపల్సరీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఆ నాలుగు ప్రూఫ్స్ ఏంటంటే, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే మన యొక్క రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ప్రతి ఒక్క పథకానికి యూస్ అవుతుంది కాబట్టి సో రేషన్ కార్డు కూడా అయితే మనం కంపల్సరీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మన యొక్క ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా మనము జిరాక్స్ కాపీ అనేది చేసి పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో మనకు అరవై సంవత్సరాలకు పెన్షన్ అయితే ఇచ్చేవారు. అయితే ఇప్పుడు మనకు యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి సో తప్పనిసరిగా మనము మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ మనం కంపల్సరీగా అయితే మనం అయితే జిరాక్స్ చేసి కంపల్సరీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మనము మళ్ళీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు మనం ఏదంటే మనం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ నాలుగు పత్రాలు అనేది కంపల్సరీగా పెట్టుకొని మనం గ్రామ మరియు వార్డు సచివాలయంలో సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత మీకు కంపల్సరీగా ఏంటంటే డైరెక్ట్గా మీ యొక్క ఇళ్లకు అధికారులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో అధికారులు వచ్చి మీరు నిజంగానే పెన్షన్కి సంబంధించి ఎలిజిబుల్సా లేదా అని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. సో ఎంక్వైరీ చేసిన తర్వాత అంటే వెరిఫికేషన్ అయితే చేస్తారు. వెరిఫికేషన్లో నిజంగానే మీరు ఇప్పటి వరకు ఎలాంటి తప్పు లేకుండా మీరు కంపల్సరీ పెన్షన్లకు అర్హులు అని చెప్పేసి వాళ్ళు గుర్తిస్తే కనుక మీకు పెన్షన్ అరవై రోజుల తర్వాత కంపల్సరీగా మీకు రావడం అయితే జరుగుతుంది. మీకు అరవై రోజుల తర్వాత మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చిన తర్వాత మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రతి నెల సచివాలయ అధికారులు అయితే వచ్చి అందించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.